ఇక PRCని వెంటనే ఏర్పాటు చేయండి. PRCని వెంటనే ఏర్పాటు చేయాలని ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు ఏ విద్యాసాగర్ కోరారు ప్రభుత్వాన్ని. ఇక PRCని వెంటనే ఏర్పాటు చేయాలని ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు ఏ విద్యాసాగర్ కోరారు. రాష్ట్రంలో ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను స్వాగతిస్తున్నామని, ఉద్యోగుల సమస్యలపైన దృష్టి సారించాలని విజ్ఞప్తి చేశారు. ఆదివారం ఆయన విజయవాడలోని ఏపీ ఎన్జీఓ భవన్లో మాట్లాడారు. గత ప్రభుత్వంలో ఉద్యోగులు అన్ని విధాలా ఇబ్బందులు పడ్డారు. కూటమి ప్రభుత్వం అపరిష్కృతంగా ఉన్న సమస్యల పరిష్కారానికి వేగంగా చర్యలు తీసుకోవాలి. ఒకటో తేదీనే జీతాల చెల్లింపు, ముప్పై వేల కోట్ల పైబడి ఆగిపోయిన ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాల్లో ఏడు వేల ఐదు వందల కోట్లు చెల్లించడం ఊరట కలిగించింది. అయితే రెండు వేల ఇరవై మూడు జులైలో వేయాల్సిన PRC జాడ ఇప్పటికీ లేకపోవడంతో ఉద్యోగులు నష్టపోతున్నారు. అపరిష్కృతంగా ఉన్న మూడు డిఏల చెల్లింపులపై ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. ప్రతి నెల మా జీతాల నుంచి మినహాయిస్తున్న హెల్త్ కార్డుల నగదును ఆసుపత్రులకు జమ చేయాలి. సచివాలయ ఉద్యోగులకు వారు నివాసం ఉంటున్న మండలాల్లో పనిచేసే అవకాశాన్ని ఇవ్వకపోవటం సరికాదు అని విద్యాసాగర్ అన్నారు. అసోసియేషన్ రాష్ట్ర నూతన ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన విజయనగరం జిల్లాకు చెందిన డివి రమణను ఉద్యోగులు సత్కరించారు.